ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక ద్రొక్కించును. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనము. ఈ వాగ్దానం నిన్నటి ధ్యానానికి సరిపోతుంది. మన రక్షణకు కారణభూతుడైన ప్రభువునే మనం అనుకరిస్తాం. అంటే ఆయన మడిమకు గాయమైనట్లే మనకు గాయమవుతుంది. సాతాను తలను ఆయన చితుకగొట్టినట్లే మనం కూడా చితుకగొడతాం. అపవాది మన కాళ్ల క్రింద త్రొక్కబడవలసిందే. రోమాలోని విశ్వాసులు తమకు కలిగిన శ్రమలను బట్టి దుఃఖించారు. అయినప్పటికీ సమాధానకర్త అయిన దేవుడు వారి ఆత్మలకు విశ్రాంతినిచ్చాడు. అపవాది దీనులైన వారిని మోసం చేసి తొట్రిల్లింపజేశాడు. అయితే వాడు అంతకు అంత అనుభవించాల్సిందే. ఏ విశ్వాసులనైతే అపవాది మోసం చేశాడో ఆ విశ్వాసుల కాళ్ల క్రింద వాడు నలిగిపోవాల్సిందే. ఈ విజయం దేవుని ప్రజల యొక్క సొంత నైపుణ్యం వలన గాని వారి శక్తి వలన గాని వచ్చినది కాదు. దేవుడే సాతానును విశ్వాసుల కాళ్ల క్రింద నలగొడతాడు. ఇది కేవలం దేవుని వలన మాత్రమే జరిగే కార్యం. ధైర్యంతో దుష్టశక్తులను ఎదిరిద్దాం. అపవిత్రాత్మలనే కాదు, వాయుమండల అధిపతి అయిన అంధకార సంబంధి అయిన అపవాదినే ఎదిరించాలి. దేవుని మీద మనకున్న అచంచలమైన విశ్వాసం ద్వారానే మనకు విజయం కలుగుతుంది. బహు త్వరలోనే గొప్ప విజయం లభిస్తుంది. అవును, బహు త్వరలోనే సర్పం మన కాళ్ల క్రింద త్రొక్కబడుతుంది. దుష్టత్వం అనేది మన కాళ్ల క్రింద నలిగిపోతూ ఉంటే మనకెంత సంతోషం. మన కాళ్ల క్రింద తన తల చితగ్గొట్టబడుతుంటే సాతాను ఎంతగా సిగ్గుపరచబడతాడు. యేసుక్రీస్తు నందలి విశ్వాసం ద్వారా శోధకుణ్ణి మనం ఓడిస్తాం.